అండి, నేను మీ విజయ. Gunni's rasoiలో అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చి pesalu to Vadalu, moong Vada అంటారు దీన్ని. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడతారండి. ఇదిగో చూడండి, మీద నుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. బర్త్డే పార్టీ అవనిండి, మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అవనిండి, ఎవరైనా చుట్టాలు వస్తున్నారన్నా ఫ్రెండ్స్ వస్తున్నారన్నా ఇలా చేసి పెట్టేయవచ్చు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, అందరూ ఇష్టపడతారు. మరి రండి, ఇది ఎలా చేస్తారో చెప్తాను. దీనికోసం పెసలు తీసుకున్నాను. ఒక కప్పు పెసలు ఇది రాత్రి నానబెట్టుకున్నాను, నీళ్ళలోంచి తీసేసుకున్నాను. దీంట్లోని ఇప్పుడు కొంచెం పచ్చిమిరపకాయలు, 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు, తర్వాత చిన్న అల్లం ముక్క, గ్రైండర్ జార్ తీసుకున్నాను, అందులో ఇది వేసేయాలి. అల్లం ముక్క, ఇంత అల్లము, తర్వాత 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు వేసుకొని ఇది రుబ్బుకోవాలి. మరీ మెత్తగా రుబ్బకూడదు, నీళ్ళు వేయకూడదు, నీళ్ళు వేయకుండానే రుబ్బుకోవాలి. బౌల్ తీసుకున్నాను, ఇదిగో చూడండి, ఇలా రుబ్బుకోవాలి. సరే, ఇప్పుడు ఇందులో ఇది వేసుకుంటున్నాను. అంటే మొత్తం మెత్తగా రుబ్బకూడదు, కొంచెం చితకా పతకాగా రుబ్బాలి. ఇలా రుబ్బి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోని తగినంత ఉప్పు, జీలకర్ర, ఇది ధనియాలు, ఇది దంచుకొని పెట్టుకున్నాను, ఇది వేసుకొని కలుపుకోవాలి. పచ్చిమిరపకాయలు రుబ్బేసాను కాబట్టి ఇంకా మరి దీంట్లో కారం వేయక్కర్లేదండి. కొంచెం పసుపు, అలాగే కొత్తిమీర, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. బైండింగ్ కోసం కొంచెం బియ్యపిండి, ఇది కొంచెం టైట్ అవ్వడానికి ఇలా కలుపుకోవాలి. ఇగో చూడండి, ఇంతేనండి దీనికి సామాన్లు. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు చూడండి, ఈ ముద్దలోని సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి ముందు వేయాలి. ఇది సన్నగా తరుక్కొని ముందు నుంచి వేసేయకూడదు, ముందు నుంచి వేసామంటే నీరు వదిలేస్తుంది, పిండి పలిచపడిపోతుంది. ఇదిగోటండి, ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకున్నాను, మూకుడు పెట్టుకున్నాను. అందులోని ఈ పిండి ఇలా చిన్న చిన్నగా చేసుకోండి, రౌండ్గా చేసుకోండి, ఎలాగైనా చేసుకోండి. ఇలా వేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టాలి, హైలో పెట్టకూడదండి. ఏదైనా సరే వేగిన వస్తువులు ఎప్పుడైనా లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి. హైలో పెట్టామనుకోండి మీద నుంచి అయితే వేగిపోతాయి, కానీ లోపల పచ్చిగా ఉండిపోతాయి. అందుకని కొంచెం సిమ్లో పెట్టి చేస్తే బాగా వేగుతాయి.
చాలా వేగం కూడా అయిపోతాయండి, ఎక్కువ టైం పట్టదు దీనికి. పిల్లల బర్త్డే అవనివ్వండి, మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అవనివ్వండి, ఎవరైనా మీ ఇంటికి వస్తున్నారు, గెస్ట్లు వస్తున్నారు అంటే ఇలా గబగబా చేసేసుకోవచ్చు. పెసలు హెల్త్ కూడా చాలా మంచిదండి. పెసరపప్పు కన్నా పెసరు హెల్త్ చాలా బాగుంటాయి. ఇలా వేసుకున్నాను. ఇది కొంచెం వేగాలి. ఏ వస్తువు ఏదైనా కూడా వేసిన వెంటనే కదపకూడదు, ఒక 2 నిమిషాలు వదిలేయాలి. అది లోపల నుంచి వేగుతాయి, కింద నుంచి వేగుతాయి కదా సార్. ఇందులో సోడా, బేకింగ్ పౌడరు ఏమీ అవసరం లేదు, ఇలాగే బాగుంటాయి. ఒకటండి రెడీ అయిపోయి చూసారా, ఈ కలర్ వస్తుంది. ఎంత క్రిస్పీగా ఉన్నాయి చూడండి. ఇవి మీకు సౌండ్తో తెలుస్తుంది చూడండి. టీతో కానీ కాఫీతో కానీ సాయంత్రం Evening Snacks చాలా బాగుంటాయి. చూసారా చూడండి, ఎంతో ఎంతో క్రిస్పీగా ఉన్న పెసలతో పకోడాలు రెడీ అయిపోయాయి. చూసారా, ఇదిగో ఎంత బాగుంటాయి చూడండి. ఇలా వస్తాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి, మీదన క్రిస్పీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. మరి మీరు చేసుకోండి, అందరికీ చేసి పెట్టండి. అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ షేరు చేయండి, కమెంట్స్ చేసి చెప్పండి ఇది ఎలా ఉందో. ఇంకోటండి, పెసలతో వడాలు రెడీ అయిపోయి, moong వడలు అంటారు దీన్ని. ఇది చూడ్డానికే కాదు తినడానికి బాగుంటాయి. ఇక చూడండి, మీద నుంచి క్రిస్పీగా ఉంటాయి, లోపల నుంచి సాఫ్ట్గా ఉంటాయండి. ఏ చట్నీతోనే తినొచ్చు దీన్ని. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడతారు. ఎక్కువ టైము తగలదు, ఎక్కువ వస్తువులు కూడా పడవు దీనికి. మరి మీరు చేసుకోండి, అందరికీ చేసి పెట్టండి. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ షేరు చేయండి. కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.